సినిమా టికెట్లు పదే పదే పెంచడం రేట్లు ఎంతవరకు కరెక్ట్ సార్? ఇది ప్రతిసారి బెనిఫిట్ షోలు ఇలా వీటి వల్ల.
ఎస్, సిన్స్ బిగినింగ్ పరిశ్రమలో ఒక సగటు నిర్మాతగా, దర్శకుడుగా, నటుడుగా, అన్నిటిని మించి ఒక ప్రేక్షకుడుగా మొదటి నుంచి నేను కానీ చాలామంది ప్రదక్షామం కూడా అనేక మంది సినిమా టికెట్ల రేట్లు పెంచొద్దు, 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 సామాన్య ప్రజలపై భారం మోయొద్దు, మోయొద్దు, మోపొద్దు అని ఎంతోమంది విజ్ఞప్తి చేస్తున్నాం. చాలామంది విజ్ఞప్తి చేస్తారు, కొంతమంది అయితే కోర్టు కూడా వెళ్తున్నారు. భారతదేశంలో సామాన్యుడు కూడా వినోదం పంచేది కేవలం సినిమా, మహాతల్లి సినిమా. సామాన్యుడు కూడా వినోదం పంచేది. అలాంటి వినోదాన్ని కాస్ట్లీమైన్ చేయొద్దు అని మేము అందరూ విజ్ఞప్తి చేస్తాం. చాలామంది విజ్ఞప్తి చేస్తారు, కోర్టు కూడా వెళ్తున్నారు. ఆ రోజుల్లో కేసీఆర్ గారు సీఎం గారు ఉన్నప్పుడు టికెట్ రేటు పెంచిపోతుంటే మాలాంటి అందరూ విజ్ఞప్తి చేశాం. మా విజ్ఞప్తిని మన్నించి కేసీఆర్ గారు అప్పుడు టికెట్ రేటు పెంచలా. కానీ తర్వాత తర్వాత అదే గవర్నమెంట్లో కొద్దిమంది వెళ్ళి ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువైపోతుందండి, టికెట్ రేట్స్ కన్నా పెంచకపోతే మేము కోలుకోవడం కష్టం అని కొన్ని విజ్ఞప్తి చేయడం వల్ల మళ్ళీ అగైన్ టికెట్ రేట్లు పెంచారు. అప్పుడున్న గవర్నమెంట్ కూడా పెంచారు. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అగైన్ ఈ టికెట్ రేట్ పెంచడం అనేది స్టిల్ గోయింగ్ ఆన్. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే టిక్కెట్ల రేట్లు పెంచేది కేవలం హీరో అభిమానుల కోసం, ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఒత్తిడిని తగ్గించడం కోసం, కాస్ట్ని పెంచుకోవడం కోసం, కాస్ట్ రీకాల్ట్ చేసుకోవడం కోసం పెంచుతున్నాం అంటున్నారు. హీరో అభిమానులు కూడా తల్లిదండ్రులు ఉంటారు, హీరో అభిమానులు కూడా పేదవాళ్ళు ఉంటారు. ఒక్కొక్క టికెట్ 1000 రూపాయలు అయితే ఎలా కొంటారు టికెట్లు? ఎక్కడ అప్పుసప్పులు చేస్తారు? ఏమైపోతాడు ప్రేక్షకుడు?